లార్డ్. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము రెండో వచనాన్ని చూసుకుందాము. దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. అబ్రహాముకు డెబ్బై ఐదు సంవత్సరాలున్నప్పుడు దేవుడు అతన్ని పిలిచినాడు. నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, ఆకాశ నక్షత్రాల వలె నీకు సంతానాన్ని ఇస్తాను, నీ తరతరాలకు నేను దేవునిగా ఉంటాను, నేను నిన్ను దీవిస్తాను. నీ ప్రాంతం నుంచి బయలుదేరినప్పుడు తన తల్లిదండ్రులను, బంధుమిత్రులను అందరినీ విడిచిపెట్టి దేవుడు చెప్పిన స్థలానికి ప్రయాణమై వెళ్ళి అక్కడ దేవునికి సాక్షిగా జీవించినాడు. దేవుడు అబ్రహామును కాపాడినాడు, దీవించినాడు, ఆశీర్వదించినాడు. కానీ పిల్లలు పుట్టడానికి చాలా ఆలస్యము జరిగింది. ఇంచుమించుగా ఇరవై ఐదు సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చింది. మధ్యలో మరి పని మనిషి ద్వారా, హాగర్ ద్వారా పిల్లోని కన్నా దేవుడు అది కాదు, నీ భార్య ద్వారానే నీకు సంతానం ఇస్తానని వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని నిర్ణయ కాలంలో నెరవేర్చినాడు. అబ్రహాముకు నూరు సంవత్సరాలు, వంద సంవత్సరాలు వచ్చినప్పుడు అతనికి కుమారుడు పుట్టినాడు. అతని పేరే ఇస్సాకు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా మంది చెప్తా ఉన్నారు, బ్రదర్ చాలా కాలం అయిపోయింది, నాకు సంతానం లేదు, చాలా కాలం అయిపోయింది, నేను అనారోగ్యంతో ఉన్నాను, అప్పుల బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, తట్టుకోలేకపోతున్నానండి అని చెప్తా ఉన్నారు. నిర్ణయ కాలంలో దేవుడు నిన్ను దర్శిస్తాడు. తగిన సమయంలో నిన్ను ఆశీర్వదిస్తాడు. త్వరలోనే దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. తొందరపడొద్దు, వెయిట్ అండ్ సీ. కొద్దిగా నిరీక్షణ కలిగి ఉండు, ఓర్పు కలిగి ఉండు, సహనం కలిగి ఉండు. దేవునికి ప్రార్థన చేయి, ప్రభు పాదాలు పట్టుకో, మందిరంలో ఉండు, దైవజనులతో ప్రార్థన చేయించుకో. నీవు నిరీక్షణ కలిగి ఉండు, పట్టుదల కలిగి ఉండు, దేవుని స్తుతించే వ్యక్తిగా ఉండు. కొంతకాలానికి నీవు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని చూస్తావు. నీ అప్పులన్నీ దేవుడు తీసేస్తాడు, నీకున్న సమస్యలన్నీ తీసేస్తాడు, నీకు గర్భఫలం ఇస్తాడు, మంచి ఆశీర్వాదం ఇస్తాడు, మంచి ఆరోగ్యం ఇచ్చి దేవుడు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. నువ్వేమీ బాధపడని అవసరం లేదు. సమయం అయిపోతుంది బ్రదర్, ఇరుగు పొరుగు వాళ్ళు చాలా మాటలు అంటున్నారు, ఇబ్బందులు తట్టుకోలేకపోతున్నాను బ్రదర్ అని నీవు చింత చేయని అవసరం లేదు. నిర్ణయ కాలంలో దేవుడు నిన్ను దీవిస్తాడు. కరెక్ట్ టైంలో, సరైన సమయంలో నీకు ఆశీర్వాదం వస్తుంది. దేవుని సమయము సరైన సమయము. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారికి గర్భఫలాన్ని ఇవ్వండి, భూఫలమునివ్వండి, మంచి స్థలాలు వారు కొనుక్కోవాలి, మంచి ఆస్తులు సంపాదించుకోవాలి, మంచి ఆరోగ్యం వారికి ఇవ్వండి. ఆశీర్వదించి దీవించి బలపరచుమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.